ప్రభు నామంలో మీకు అందరికి వందనాలండి. ఈరోజు మాట్లాడబోయే అంశం దేవుని ప్రేమ. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. దేవుడు లోకమును ప్రేమించానంటే లోకంలో ఉన్న ప్రజలందరినీ ప్రేమించారు దేవుడు. ప్రతి మనిషి పాపం చేసి పాపిగా మారిపోయినందుకు ఈ పాపంలోనే మనిషి మరణిస్తే నరకానికి పాత్రలైపోతారు. కనుక దేవుడు మనల్ని ప్రేమించి ఆ నరకం నుండి మనల్ని తప్పించటానికి ఆయన ఏకైక కుమారుని బలిగా అర్పించారు. మనం ఉండవలసిన స్థానంలో కుమారుని బలిగా అర్పించారు. తండ్రి మనల్ని ప్రేమించారు కనుకనే మన స్థానంలో యేసుక్రీస్తు వారిని బలిగా అర్పించారు. యేసయ్య చేసిన త్యాగాన్ని, యాగాన్ని ఎవరైతే విశ్వసిస్తారో వారు నిత్యజీవం పొందుకుంటారు. విశ్వసించిన వారు నిత్య నరకానికి పాత్రులవుతారు. ప్రభు ఈ కొద్ది మాటలు ఆశీర్వదించును గాక.
Please like, share and subscribe to my channel. Thank you.